మన నాయకుడు విచ్చేశాడు, మన నాయకుడు విచ్చేశాడు. పెద్ద జెండాలు తీయమ్మా, ఈ పెద్ద జెండాలు తీయ బాబా, జెండా తీ, చిన్న పెద్ద జెండాలనే తీసేయనమ్మా, జనాలు కనబడరు. పెద్ద జెండాలనే తీయనమ్మా, పెద్ద జెండాలు తీయండి, సార్కి జనాలు కనబడాలా, సార్ జనాలు చూడాలా. జెండాలు మరీ హైట్ పెట్ట, పెద్ద జెండాలు పెట్టుకున్నారు, తగ్గించమ్మా, వెనకపోమ్మా ప్లీజ్, జనం స్థలం లేదా, ప్రచారం వెనకపోవాలి, డ్రైవర్ అన్నాడు చూడమ్మా.
కనిగిరి సిద్ధమా? ఎండాకాలమైన తీక్షణమైన ఎండలున్నా ఇవేమీ కూడా ఖాతరు చేయడం లేదు. చిక్కటి చిరునవ్వుల మధ్య ఇంతటి ప్రేమానురాగాలు, ఇంతటి ఆప్యాయతలు, ఇంతటి ఆత్మీయతలు చూపిస్తూ ఇక్కడికి వచ్చిన నా ప్రతి అక్కకు, నా ప్రతి చెల్లెమ్మకు, నా ప్రతి అవ్వకు, నా ప్రతి తాతకు, నా ప్రతి సోదరుడికి, నా ప్రతి స్నేహితుడికి, మీ అందరి ప్రేమానురాగాలకు మీ జగన్, మీ బిడ్డ రెండు చేతులు జోడించి పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుకుంటా ఉన్నాడు.
జరగనుంది కురుక్షేత్ర మహాసంగ్రామం. జరగబోయే ఈ ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలను, కేవలం ఎంపీలను మాత్రమే ఎన్నుకునేందుకు జరుగుతా ఉన్న ఎన్నికలు కానే కావు. ఈ ఎన్నికలు రాబోయే ఐదేళ్ల మీ ఇంటింటి భవిష్యత్తుని, పథకాల కొనసాగింపును నిర్ణయించబోయే ఎన్నికలు ఈ ఎన్నికలు. ఈ ఎన్నికల్లో జగన్కు ఓటు వేస్తే పథకాలన్నీ కూడా కొనసాగుతాయి. అదే చంద్రబాబుకు పొరపాటున ఓటు వేస్తే, అదే పొరపాటున చంద్రబాబుకు ఓటు వేస్తే పథకాలన్నీ ముగింపు, మళ్ళీ మోసపోవటమే. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీ స్థానాలు, ఒక్కటి కూడా తగ్గేందుకు వీలే లేదు. సిద్ధమేనా? మన గుర్తు అక్కడో ఇక్కడో ఎక్కడో ఎవరికైనా మన గుర్తు తెలియని పరిస్థితి ఉన్నా, మన గుర్తు మర్చిపోయున్నా, మన గుర్తు ఫ్యాన్ గుర్తు. అక్కడ మేడ మీద ఉన్న అక్కలు, అవ్వలు, పెద్దమ్మలు, చెల్లెమ్మలు, మన గుర్తు ఫ్యాన్ అమ్మా. చేసిన ఈ ఫ్యాన్ ఎక్కడుండాలి? మంచి చేసిన ఈ ఫ్యాన్ ఎక్కడుండాలి? ఇంట్లోనే ఉండాలి. చెడు చేసిన సైకిల్ ఎక్కడుండాలి? ఇంటి బయటే ఉండాలి. తాగేసిన టీ గ్లాస్ ఎక్కడుండాలి? సింక్లోనే ఉండాలి. నా ఎడం పక్కన మన ఎమ్మెల్యే అభ్యర్థిగా నారాయణ నిల్చుని ఉన్నాడు. యువకుడు, ఉత్సాహవంతుడు, నా తమ్ముడు. మంచి చేస్తాడన్న నమ్మకం, విశ్వాసం నాకున్నాయి. మీ చల్లని దీవెనలు, ఆశీస్సులు నారాయణపై ఉంచవలసిందిగా మీ బిడ్డ సవినయంగా రెండు చేతులు జోడించి పేరు పేరున ప్రార్థిస్తా ఉన్నాడు. నా కుడి పక్కన భాస్కర్ ఉన్నాడు, మీ ఎంపీ అభ్యర్థిగా నిలబడతా ఉన్నాడు.
తాను కూడా మంచివాడు, సౌమ్యుడు. నిజంగా భాస్కర్ గురించి నేను ఎంత మాట్లాడినా కూడా తక్కువే. తన మనసు నాకు బాగా తెలుసు, వెన్నలాంటి మనసు, మంచి చేస్తాడన్న సంపూర్ణ నమ్మకం, విశ్వాసం నాకున్నాయి. మీ చల్లని దీవెనలు, ఆశీస్సులు భాస్కర్పై ఉంచవలసిందిగా మీ బిడ్డ సవినయంగా రెండు చేతులు జోడించి పేరు పేరునా కూడా ప్రార్థిస్తా ఉన్నాడు.
జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.